Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని రూప్లానాయక్ తండా గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శంకర్తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించమని అన్నారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో 11.5 లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో 10 లక్షలకు పైగా తల్లులు అంత్యోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకువస్తున్నారు. తెలంగాణలోని పేదలు దాదాపు.
గతంలో దేశంలో 55% మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు 100% మంది పిల్లలకు టీకాలు వేయగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 7 దశాబ్దాలలో దేశంలోని కేవలం 17
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన రూప్లా నాయక్ తండాలో ఈ కార్యక్రమానికి కన్వీనర్ ఉన్న ఎంపీడీఓ గారికి, ముఖ్య అతిథి సర్పంచ్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ నా యొక్క నమస్కారం. మనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది దాదాపు 100% నిధులతోటి మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పడ్డ పథకం ఇది. మనం చేసే ప్రతి పని కూడా ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల నుంచే మనకు డబ్బులు రావడం జరుగుతుంది. దీనిలో మనం చేసే పనులు ఇప్పుడు ఈ రోడ్లకి చెట్లు పెట్టడమైనా, వైకుంఠ ధామాలు కట్టడమైనా, మనకు సంబంధించిన కిచెన్ షెడ్ కట్టడం అంటే వంటగది నిర్మాణమైనా, రోడ్ల నిర్మాణమైనా, ఇది మట్టి రోడ్లు, వీటికి సంబంధించిన ప్రతి కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తుంది. దీనిలో మనకు 60-40 రేషియోగా మనకు మెటీరియల్ వస్తుంది. అంటే 100 రూపాయలు కూలీ రూపాయల ఖర్చు అయితే 40 రూపాయల మెటీరియల్ వస్తుంది. ఆ మెటీరియల్ కూడా ఎట్లా ఖర్చు చేస్తామంటే మన గ్రామంలో మౌలిక సదుపాయాలైనా, మన గ్రామానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం అయినా, అంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఈ ఖర్చు పెట్టిన దాంట్లో 40% మనకు ఉపాధి హామీ నిధుల నుంచి రావడం జరుగుతుంది.